ఆకలి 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 హృదయాన్ని ద్రవింపచేసే వాస్తవ కథ. దయచేసి 2 నిమిషాలు కేటాయించి పూర్తిగా వినండి. ఒక ఊరిలో ఒక నిరుపేద కుటుంబం పని చేస్తే గాని పూట గడవని పరిస్థితి. నెల రోజుల నుంచి పని లేక ఆ కుటుంబం పస్తులున్నారు. ఆకలి బాధ తట్టుకోలేక ఆ కుటుంబంలో ఒక వ్యక్తి విగత జీవి అయి మరణించాడు. మరణించిన వాళ్ళ ఇంట్లో వంట చేసుకోరు, అక్కడ ఆనవాయితీ కాబట్టి రోజుకొకరు చొప్పున వాళ్ళ చుట్టాలు వంట చేసి పంపడంతో ఒక 10 రోజులు వాళ్ళకి భోజనం దొరికింది. మళ్ళీ ఆ 10 రోజుల తర్వాత ఆకలి పోతాం మరో నెల తర్వాత మళ్ళీ మరొక వ్యక్తి ఆ కుటుంబం నుంచి విగతజీవి అయి మరణించాడు. మళ్ళీ చుట్టాలు వంతుల వారీగా వాళ్ళకి 10 రోజులు భోజనం అందించారు. మళ్ళీ ఆకలి, పని దొరకట్లేదు. కొద్ది రోజులు పస్తు ఉన్న తర్వాత ఆ ఇంట్లో ఉన్న చిన్న బాబు తన తల్లిని అమాయకంగా అడిగాడు, అమ్మా, మన ఇంట్లో మరొకరు ఇంకెప్పుడు చనిపోతారు అని. ఎందుకని అమ్మ అడిగిన ప్రశ్నకు ఆ చిన్నబాబు చెప్పిన బదులు సమాధానం, మళ్ళీ మనకి 10 రోజులు భోజనం దొరుకుతుంది కదమ్మా అని ఆ జవాబు ఆ పిల్లవాడు ఇవ్వడం జరిగింది. కావున అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నాన్ని పండించినటువంటి రైతును ప్రతి ఒక్కరూ నమస్కారం చేసుకుందాం. జై హింద్, జై కిసాన్.